అలా అలా క్యూట్గా రివ్యూ ఇచ్చి అయితే వెళ్ళిపోయిందనమాట. కీర్తి సురేష్ గారు అయితే మేము పడ్డ కష్టానికి ఫలితం దక్కింది. సో మూవీ అయితే ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్ అయినట్టే. ఇంతమంది సెలబ్రిటీస్ ఇంత బాగుందని చెప్తుంటే చాలా హ్యాపీగా ఉందని అయితే చెప్పిందనమాట.
Once more.
Hello మామ, welcome back to our channel. మామ ప్రజెంట్ మనం అయితే AMB మాల్లో అయితే ఉన్నాం అనమాట. మామ AMB mall మాత్రం మామూలుగా లేదు, వేరే లెవెల్లో ఉంది. చాలా అంటే చాలా రిచ్గా ఉంది. సో మనం AMB mall రావడానికి రీజన్ ఏంటో తెలుసా? ఉప్పు కప్పు రంబు మూవీ ప్రెస్ షో అయితే జరగబోతుంది. అంటే అమెజాన్ ప్రైమ్లో జూలై 4న రిలీజ్ కాబోతుంది. అంటే జూలై 3 ఈరోజు. సో ఒకరోజు ముందే థియేటర్లో అయితే చాలా మంది సెలబ్రిటీస్కి అయితే షో అయితే వేస్తారనమాట. సో షో చూడడానికి అయితే చాలా మంది సెలబ్రిటీస్ అయితే వచ్చారనమాట. సో వాళ్ళతో పాటే మనం కూడా వచ్చేసిన మూవీ చూస్తూ అలానే రివ్యూ ఇస్తున్నప్పుడు సెలబ్రిటీస్ అందరినీ కూడా క్యాప్చర్ చేయడమే మన పని అనమాట. సో ఇంకా దాంట్లో ఫస్ట్ ఇంటర్వెల్ కాగానే మనకైతే భైరవ మూవీ డైరెక్టర్ విజయ్ అన్న అయితే వచ్చాడనమాట. సో భైరవ మూవీ గుర్తుంది కదా, రీసెంట్గా మంచు మనోజ్, నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్ కలిసి నటించిన భైరవ మూవీ డైరెక్టర్ విజయ్ అన్న అయితే వచ్చాడనమాట. మూవీ చాలా బాగుంది, కీర్తి సురేష్ యాక్టింగ్ చాలా బాగుందని చెప్పిండు. సో ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మనకు ఓ బేబీ మూవీ డైరెక్టర్ నందిని రెడ్డి గుర్తుంది కదా. సో నందిని రెడ్డి గారు కూడా వచ్చి అయితే సినిమా అయితే చాలా బాగుంది, సుహాస్ అండ్ కీర్తి సురేష్ యాక్టింగ్ అయితే వేరే లెవెల్లో ఉంది, చాలా బాగుందని అయితే చెప్పింది అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఈ అమ్మాయి గుర్తుందా, నాని గ్యాంగ్ లీడర్ మూవీలో ఉంటుంది అండ్ అలాగే రీసెంట్గా శుభం మూవీలో కూడా ఉంటుంది అనమాట. సో తిన పేరు శ్రియా అనమాట. సో అమ్మాయి చాలా క్యూట్గా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. రివ్యూ కూడా చాలా క్యూట్గా చెప్తుంది. సో అండ్ అలాగే చాలా సినిమా ఆఫర్లు కూడా ఉన్నాయంట దీనికి. సో అందరూ కూడా అమెజాన్ ప్రైమ్లో ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా వాచ్ చేయండి, సినిమా మాత్రం చాలా బాగుందని అయితే చెప్పి అలా అలా క్యూట్గా రివ్యూ ఇచ్చి అయితే వెళ్ళిపోయిందనమాట. సో ఇంకా వీళ్ళైతే మూవీ టీం వాళ్ళు అనమాట. సో ఉప్పు కప్పు రంబు మూవీ టీం వాళ్ళు. సో వీళ్ళు రివ్యూ చెప్పలేరు, ఎందుకంటే మేమే తీసి మేమే ఏం చెప్పాలి అని చెప్పి ఓన్లీ ఫొటోస్ వీడియోస్ మాత్రమే దిగుతున్నారనమాట. సో ఇంకా వీళ్ళ పని అయితే బాగుందనమాట. సో ఇంకా మేమైతే మళ్ళీ తినడానికి అయితే వచ్చేసినాం. ఇంకా ఇంటర్వెల్ అయిపోయింది కాబట్టి వాళ్ళు మళ్ళీ మూవీలోకి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే మంచిగా టోకెన్ తీసుకొని సో కోక్స్ అండ్ అలాగే పాప్కార్న్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో వీడు మా తమ్ముడు అనమాట, కెమెరామెన్. సో ఇంకా మేమిద్దరం కలిసి అయితే ఇంకా మంచిగా టోకెన్స్ తీసుకొని అలా అలా కోక్స్ తాగుతూ అలా అలా పాప్కార్న్ అయితే తింటూ ఉన్నాం అనమాట. సో ఇంక ఇంతలోపు మూవీ అయితే అయిపోయింది. సో మూవీ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ బయటకు వచ్చిన పర్సన్ చైతన్య అన్న అనమాట. సో ఈయన చాలా మూవీస్లో మీరు చూసే ఉంటారు, చైతన్య అన్న. సో మూవీ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ బయటకు వచ్చి మూవీ గురించి అడగగానే చాలా అంటే చాలా బాగుంది, సుహాస్ కీర్తి సురేష్ యాక్టింగ్ ఇరగదీశారని చెప్పాడు అనమాట. సో ఇంకా నేనైతే సెల్ఫీ వీడియో కూడా తీసుకుంటున్నాను అనమాట. సో మనది వ్లాగ్స్ కాబట్టి వాళ్ళ స్పీచ్లతో మనకు సంబంధం లేదు. సో ఇంకా నెక్స్ట్ అయితే అలా అలా కొంతమంది డైరెక్టర్స్ కావచ్చు అండ్ అలాగే కొంతమంది జూనియర్ ఆర్టిస్ట్ కావచ్చు, కొంతమంది ఆర్టిస్టులు కావచ్చు, కొంతమంది సెలబ్రిటీస్ అయితే చాలామంది వచ్చారు. సో ఇంకా దాంట్లో మన కేవి అనుదీప్ కూడా వచ్చిండనమాట.
చాలా మంది అయితే అలా అలా సెల్ఫీస్ కూడా దిగుతున్నారు. స్పీచ్ ఏమన్నా ఇస్తాడేమో అని చూసా, బట్ స్పీచ్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇంక ఇంతలోపే మన క్యూటెస్ట్ హీరోయిన్ కీర్తి సురేష్ గారు కూడా వచ్చేసారనమాట. సో ఇంకా తిను కూడా మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిందనమాట. సో ఇంకా మూవీ చూసి రివ్యూ చెప్పాలి మ్యామ్ అని చెప్పి ఈ మా ప్రెస్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే, సో ఇంకా రివ్యూ చెప్పడానికి అయితే వచ్చేస్తుందనమాట. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది కదా. కీర్తి సురేష్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కీర్తి సురేష్ ఫ్యాన్స్ ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి మామ. సో ఇంకా కీర్తి సురేష్ గారు అయితే మొత్తానికైతే ఇంక ఇక్కడికి వచ్చేసారు. సో ఇంకా ఇక్కడ కనిపిస్తున్న అన్న మన చరణ్ అన్న అనమాట. సో చాలా రివ్యూస్ అండ్ అలాగే పబ్లిక్ టాక్స్ అడుగుతూ ఉంటాడు. సో ఇంకా కీర్తి సురేష్ని అయితే మూవీ ఎలా ఉంది, ఇంతమంది రావడం ఎలా అనిపిస్తుంది, మంచి రెస్పాన్స్ రావడం గురించి ఎలా అంటే కీర్తి సురేష్ గారు అయితే మేము పడ్డ కష్టానికి ఫలితం దక్కింది. సో మూవీ అయితే ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్ అయినట్టే, ఇంతమంది సెలబ్రిటీస్ ఇంత బాగుందని చెప్తుంటే చాలా హ్యాపీగా ఉందని అయితే చెప్పిందనమాట. సో ఇంకా సెల్ఫీ తీసుకుందాం అనే లోపలనే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. బాడీ గార్డ్స్ అయితే మనల్ని తోసేశారనమాట, ఏం చేయలేము ఇంకా. సో ఇంకా అలానే మళ్ళీ కొంతమంది సెలబ్రిటీస్ అయితే, కొంతమంది యాక్టిస్టులు అయితే కొంతమంది వచ్చి రివ్యూ అయితే చెప్పారనమాట. సో ఇంక ఇంతలోనే మన బాబు మోహన్ గారు అయితే వచ్చారనమాట. సో మీరు తెలిసే ఉంటుంది, చాలా సీనియర్ ఆ కమీడియన్ అనమాట. సో ఇంకా అందరికీ బాబు మోహన్ గారు తెలుసు కానీ వాళ్ళ భార్య తెలియదు చాలామందికి. సో ఫస్ట్ టైం అయితే అందరి ముందుకైతే తీసుకొచ్చాడనమాట. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. సో బాబు మోహన్ వాళ్ళ భార్య అనమాట తినైతే. సో ఇంకా మూవీ అయితే చాలా బాగుంది. సుహాస్, కీర్తి సురేష్ చాలా బాగా యాక్ట్ చేశారు. నాకు కూడా దీంట్లో చిన్న రోల్ ఉంది. సో చాలా అంటే చాలా బాగుందని అయితే చెప్పాడనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే ఈయన గురించి మీకు తెలిసే ఉంటుంది. సో ఈయన చాలా మూవీస్లో యాక్ట్ చేశాడనమాట. సో సీనియర్ యాక్టర్ అనమాట, కమెడియన్గా చాలా రోల్స్లో చేశాడు. ఈయన పేరు ఏంటో తెలియదు, ఈయన పేరు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇంతలోపే మన అన్న అయితే వచ్చాడనమాట. సో మన సుధాకర్ అన్న అయితే వచ్చాడు. సో లైఫ్ is beautiful మూవీలో చూసే ఉంటారు ఈ అన్నని, సుధాకర్ అన్న. సో ఈ రీసెంట్గా ప్రీ రిలీజ్ ఈవెంట్లకు అయితే వస్తున్నాడు అనమాట. సో ఈ అన్న కూడా మూవీ చూసి అయితే చాలా అంటే చాలా బాగుంది మూవీ, కీర్తి సురేష్ యాక్టింగ్ చాలా నచ్చింది నాకు అని చెప్పాడు. సో ఇంకా నెక్స్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది రాహుల్ రవీంద్రన్ అనమాట. సో ఇంకా యాక్టర్ కామ్ డైరెక్టర్ కూడా అనమాట ఈయన. సో ఈయన కూడా వచ్చేసి మూవీ అయితే వేరే లెవెల్లో ఉంది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని, అంత బాగుంది. కీర్తి సురేష్ యాక్టింగ్ మాత్రం ఇంకా వేరే లెవెల్లో ఉందని అయితే చెప్పాడనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అందరు రివ్యూస్ అయితే అయిపోయినాయి. ఇంకా అందరు కూడా సెలబ్రిటీసే ఉన్నారు చుట్టుపక్కల మొత్తం కూడా, వాళ్ళు వాళ్ళ మూవీస్ గురించి, ప్రొడ్యూస్ గురించి, అన్నిటి గురించి అయితే మాట్లాడుకుంటున్నారు. ఇంకా నేనైతే అందరి దగ్గరికి వెళ్ళి సెల్ఫీస్ కానీ అందరిని వీడియోస్ కానీ అన్నీ కూడా కవర్ అయితే చేస్తున్నా అనమాట. లొకేషన్ కూడా అద్దిరిపోయింది. సో ఇంకా ఈ బాబు ఎవరో కాదు, మూవీ టీం వాళ్ళ అబ్బాయి అనమాట. సో మూవీస్ టీం సంబంధించిన ఒకరి అబ్బాయి, ఈయన కూడా మూవీ చూసి మూవీ చాలా బాగుంది, కీర్తి సురేష్ అక్క చాలా యాక్ట్ చేసింది అని చెప్పాడనమాట. సో ఇంకా వీళ్ళందరూ మూవీకి సంబంధించిన టీం వాళ్ళు వీళ్ళు. సో ఇంక అందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
Once more. Tokens అయితే చాలా ఉన్నాయి. టోకెన్స్ అన్నీ కూడా అయిపోయినాయి. కూల్ డ్రింక్స్ తాగడం, పాప్కార్న్ తినడం అయిపోయినాయి అనమాట. ఇంకా మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చేసినాం. మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్గా తీసుకుందామని. ఇక్కడ కుబేరా పోస్టర్స్ అయితే ఉన్నాయి, కానీ కాస్ట్లు మాత్రం వేరే రేంజ్లో ఉన్నాయి మామ. ఇక్కడ పాప్కార్న్ కానీ, స్నాక్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, బర్గర్స్ కానీ అన్నీ కూడా మినిమం 200 300 ఎబోనే చూపిస్తున్నాయి. అక్కడ చూసుకుంటే 190 180 అన్నీ కూడా వేరే లెవెల్లో ఉన్నాయి కాస్ట్లు అయితే. సో మాకు కాస్ట్లతో పని లేదు, ఎందుకంటే మా దగ్గర అన్ని ఫ్రీ టోకెన్సే ఉన్నాయి, because we are media కాబట్టి. సో ఇంకా అలా అలా టోకెన్స్ అన్నీ తీసుకొని అయితే అన్ని కాస్ట్లు చూసి అలా అలా మళ్ళీ ఒక కోక్ తీసుకొని దాంట్లో స్ట్రా పెట్టుకుంటున్నాం మేమైతే. సో ఇంకా పార్సల్ చేయి బ్రో, లేట్ అయిపోయింది, మేము రూమ్కి వెళ్ళి తింటామంటే ఇచ్చేసిండు అనమాట. గైస్ ఇంకా ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా మేమైతే ఇంకా పాప్కార్న్ అయితే పార్సల్ చేసుకున్నాం. అండ్ మాకైతే కొన్ని డ్రింక్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తానికైతే ఇది గైస్ వీడియో అయితే. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys. See in the next video. Bye bye. Bye bye చెప్పురా రే, బాయ్ చెప్పు.